గురవరాజుపల్లి గ్రామంలో అతిసార వ్యాధితో బాధపడుతున్న గ్రామస్తులను MLA Bojjala Sudheer Reddy పరామర్శించారు. బాలాజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలిసి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా MLA Bojjala Sudheer Reddy మాట్లాడుతూ గ్రామంలో కలుషితమైన నీరు కారణంగానే డయేరియా వ్యాప్తి చెందిందని పేర్కొన్నారు. బాధితులకు మెరుగైన చికిత్స అందిస్తూ వారి ఆరోగ్యం పట్ల ప్రభుత్వం పూర్తి బాధ్యత వహిస్తుందని స్పష్టం చేశారు. బాధితులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన పనిలేదని, ప్రభుత్వం తరపున అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఎన్ని ఇల్లు?
360 houses.
పెట్టి ఇమీడియట్ అండి. తర్వాత అన్ని ప్రతి ఇంట్లో వాటర్ can ఉండాలి. మినరల్ వాటర్ can ఉంటాయి కదా, అది తెప్పించేసి ఎన్ని 300 ఎన్ని ఇల్లు ఉన్నాయి మొత్తం 350 ఇంటూ 350 క్యాన్ పెట్టండి. ఇంటూ ప్రతి ఎవ్రీ డే can ఇవ్వండి. అర్థమైంది కదా? డిహైడ్రేట్ ఎవ్రీ డే can ఇవ్వండి. అండ్ ఆల్సో రాష్ట్ర ఇమీడియట్గా మీకు ఈ రోజు నుంచి 350 ఇంటూ 3 పెట్టుకొని ఆ క్యాన్స్ అరేంజ్ చేయండి. నెక్స్ట్ ఓఆర్ఎస్లు, తర్వాత స్టాక్ అని పెట్టుకోండి, మెడికల్ స్టాక్ పెట్టుకోండి. ఉన్నాయా? పెట్టుకున్నారా ఓఆర్ఎస్ అవన్నీ?
ఇంటింటికి కూడా డిస్ట్రిబ్యూట్, క్లోరిన్ టాబ్లెట్స్ డిస్ట్రిబ్యూట్.
అవసరమైతే అవసరం చేయండి. మళ్ళా కూడా క్లీన్ ఆల్ the tanks. అన్ని ట్యాంకులు ఏమైతే ఉన్నాయి ఇక్కడంతా కూడా. ఇంకోటి కూడా, ఇప్పుడు వాటర్ ఆల్రెడీ పంపిన ఉంటుంది.